పొగాకు రైతుల కష్టాలను స్వయంగా తెలుసుకునేందుకు ఈ నెల 11న ప్రకాశం జిల్లా పొదిలికి రానున్నారు. ఈ నేపథ్యంలో జగన్ పర్యటనకు సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నట్లు పార్టీ జిల్లా అధ్యక్షుడు దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. పొదిలి దర్శి రోడ్డులోని ఎస్ఆర్ పెట్రోల్ బంక్ ఎదురుగా ఉన్న హెలిప్యాడ్ స్థలాన్ని YSRCP programmes coordinator MLC Talasila Raghuram అన్న కృష్ణ చైతన్యతో కలిసి పరిశీలించారు. గత నెల 28న పొదిలి పొగాకు బోర్డును వైఎస్ జగన్ సందర్శించాల్సి ఉండగా వాతావరణ పరిస్థితుల వల్ల వాయిదా పడిందని పేర్కొన్నారు. ఈ నెల 11న కార్యక్రమం ఖరారైనట్లు శివప్రసాద్ రెడ్డి చెప్పారు. ఆ రోజు ఉదయం 10 గంటలకు పొదిలి పొగాకు బోర్డుకు వైఎస్ జగన్ చేరుకుంటారన్నారు. వైఎస్ జగన్ రైతులతో ముఖాముఖి మాట్లాడి వారి కష్టాలు తెలుసుకుని భరోసా కల్పిస్తారని వివరించారు. అనంతరం మీడియా సమావేశం నిర్వహిస్తారని వెల్లడించారు. హెలిప్యాడ్ ప్రాంతంలో చేపట్టాల్సిన పనులు వేగవంతం చేయాలని బూచేపల్లి సిబ్బందికి సూచించారు.